బుడమేరు గండ్లు పూడ్చడంతో విజయవాడలో ముంపు కాలనీలు ఇప్పటికిప్పుడే బయటపడుతున్నాయి. లోతట్టు ప్రాంతాల్లో మాత్రం ఒక అడుగు మేర వరద నీరు నిలిచి ఉంది. గత నాలుగు రోజులుగా చాలా ఇబ్బందులు పడ్డామని, ఇప్పుడు వరద తగ్గడంతో ఊపిరి పీల్చుకుంటున్నామని స్థానికులు చెబుతున్నారు. విద్యాధరపురంలో వరద పరిస్థితిపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
విజయవాడలో వరద నీరు క్రమంగా తగ్గుతోంది. నిన్న మొన్నటి వరకు కూడా నడుములోతులో ఉన్న అనేక కాలనీలు ఇప్పుడు ప్రస్తుతం దాదాపు నీళ్లు తగ్గిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. అయితే ఇంకా కొన్ని లోతట్టు ప్రాంతాల్లో నీళ్ళు అనేవి యథావిధిగా కొనసాగుతున్నాయి. ప్రస్తుతం మనం విద్యాధరపురం ఆర్టీసీ వర్క్షాప్ రోడ్లో ఉన్నాము. ఈ దృశ్యాల్లో చూసుకున్నట్లయితే గత నాలుగు రోజుల క్రితం ఈ రోడ్లో దాదాపు నడుములోతు పైగా నీరున్నాయి. అయితే బుడమేరుకి పడిన గండ్లను రాష్ట్ర ప్రభుత్వం పూడ్చడంతో క్రమంగా వరద అనేది తగ్గుముఖం పట్టింది. ఇప్పటికే చాలా కాలనీల్లో వరద అనేది లేదు. ప్రస్తుతం చాలా లోతట్టు తక్కువ లోతట్టు ప్రాంతాల్లో మాత్రమే వరద నీరు అనేది ఉండడంతో ఇప్పటికీ కూడా ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మరొకవైపు విజయవాడలోని సింగ్నగర్, వాంబే కాలనీ ఇటువంటి కాలనీలు అనేది వరద కూడా కొంత తగ్గుముఖం పట్టినా కూడా దాదాపు మోకాళ్ళ లోతు నీరు ఉండడంతో ప్రజలు తీవ్ర ఇక్కట్లు ఎదుర్కొంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా విజయవాడ వన్ టౌన్ పరిధిలో చూసుకుంటే భవానీపురం, విద్యాధరపురం, కబేళా, సితారా సెంటర్ ఈ ప్రాంతాల్లో వరద అనేది చాలా వరకు కూడా తగ్గుముఖం పట్టింది. దృశ్యాల్లో మనం చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఆర్టీసీ వర్క్షాప్ రోడ్లో ఉన్నాము. ఈ రోడ్డు రోడ్డు అనేది నిన్న మొన్నటి వరకు కూడా దాదాపు మోకాళ్ళ లోతు నీళ్లు పైనే ఉన్నాయి. ప్రస్తుతం ఈ వరద నీరు అనేది తగ్గడంతో కొంత స్థానికులు ఊపిరి పీల్చుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ ఈ గత రెండు రోజుల నుంచి కూడా ఈ రోడ్లో రాకపోకలు అనేవి లేవు. ఇప్పటికీ కూడా వాహనదారులు ఈ వానలో వెళ్ళాలంటే ఈ వరద నీటిలో ప్రయాణం సాగించాలంటే తీవ్ర ఇక్కట్లు ఎదుర్కొంటున్న పరిస్థితి కనిపిస్తుంది. చాలామంది ఇళ్లలోకి నీరు వెళ్ళిపోయి తీవ్ర ఇబ్బందులు పడ్డారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం వరద బాధితులందరినీ ఆదుకునేందుకు ప్రత్యేక చర్యలు చేపట్టిన నేపథ్యంలో వరద బాధితులకు నిత్యావసర వస్తువులు కానీ, వాటర్ ప్యాకెట్లు కానీ, మంచినీళ్ళు మంచినీళ్ళ బాటిల్స్ కానీ, అలాగే పాలు కానీ, చిన్నపిల్లలకి బిస్కెట్లు కానీ ఇట్లాంటివన్నీ కూడా ప్రభుత్వం సరఫరా చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనతో కొంతమంది స్థానికులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ చెప్పండి, గత నాలుగు రోజులతో పోల్చుకుంటే వరద అనేది తగ్గిందా? అప్పుడు
ఈరోజు రాత్రి నుంచి తగ్గుముఖం పట్టింది. మూడో గంట పూడ్చిన తర్వాత ఈ వర్క్షాప్ రోడ్డు, అన్న క్యాంటీన్ రోడ్డు ఉంది. ఈ ప్రాంతంలో పోలీస్ కాలనీ, ఈ ప్రాంతం మాత్రం కొద్దిగా వరద మాత్రం అడుగు అడుగున్నర తగ్గింది. తర్వాత అయితే ఒకటి అబ్బా ఏదో వరద కిందకు ఉన్నటువంటి ఇల్లు ఉన్నాయి కదా, ఆ ఇల్లులన్నీ కూడా నానిపోయి ఇంట్లో బెత్తిరి మందం ఈ సిల్టు మురికి పెరిగిపోవడం వల్ల ఏంటంటే ప్రజలు ఏంటంటే జారి పడ్డారు, ఇబ్బంది పడుతున్నారు. వాటికి ఎంపీ గారు ఫోన్ చేస్తే అమ్మంటే ఫైర్ ఇంజిన్ పంపించాడు. ఆ ఫైర్ ఇంజిన్ ద్వారా ప్రతి ఇంటికి వెళ్ళేసి రాసుకు మొత్తం క్లియర్ చేసుకుంటూ వస్తున్నాం పక్క నుంచి. అది
ఇప్పుడు ఏమన్నా కాలనీల్లో ముంపు ఉందండి లేకపోతే అసలు లేదా?
ఓకే. ఈ డివిజన్లో మాత్రం ఒక ప్రియదర్శి కాలనీను, హౌసింగ్ బోర్డు కాలనీ కొంత ప్రాంతంలో, ఈ పోలీస్ కాలనీ ప్రాంతంలో మాత్రం ముంపు ఉంది. నలభై నలభై మూడు డివిజన్లో మాత్రం మరి దారుణంగా ఉంది, ఇంకా ఇంతవరకు క్లియర్ అవ్వలేదు. ఆ ప్రజలు మాత్రం చాలా చిన్న ఇబ్బంది పడుతున్నారు. అది అక్కడ కూడా అధికారులు చేస్తున్నారు, ఎక్కడ ఎవరిని వదిలిపెట్టలేదు. మొత్తం ప్రతి ఒక్కరు అధికారం, ప్రతి సందుకు ఒక అధికారం పెట్టున్నారు.
మీరు చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
మాది కాలనీ అండి.
ఇప్పుడు గత నాలుగు రోజులతో పోల్చుకుంటే వరద అనేది తగ్గిందా?
తగ్గుముఖం పట్టిందండి. పట్టింది నిన్నటి నుంచి, నిన్న నైట్ నుంచి డౌన్ అవుతుంది వాటర్. నిన్న నైట్ టూ ఫీట్ ఉంది, ఇప్పుడు వచ్చేసి ఒక హాఫ్ ఫీటే ఉంది. డౌన్ అవుతుంది వాటర్ అయితే లాగేస్తుంది బాగా.
ప్రభుత్వం నుంచి ఏమన్నా సహకారం అందుతుందండి? అధికారులు వాళ్ళు వస్తున్నారా?
దేవుడి దయ వల్ల రెండు చేతులు ఎత్తి దేవుడి తర్వాత దండం పెట్టాలంటే మా నారా చంద్రబాబు నాయుడుకే పెట్టాలండి. ఎందుకంటే వాననగా వరదనగా ఆయన దగ్గరుండి ఆ వయసులో కూడా చాలా బాగా చేస్తున్నారు మాకు. ఇంకోటి ఏంటంటే మనకి నిత్యావస్తులు అనేది చాలా వరకు చాలా పంపిస్తున్నారండి ఆయన. బియ్యం అనేది అసలు మాకు బియ్యం లేక చాలా అల్లాడిపోయాం. బియ్యము, సరుకులు అన్నీ, తర్వాత వచ్చేసి మనకి కూరగాయలు కూడా పది రూపాయలకి కిలో బయట కొనాలంటే అరవై రూపాయలు డెబ్బై రూపాయలు ఉన్నది, పది రూపాయలకి పంపిస్తున్నారండి నారా చంద్రబాబు నాయుడు గారికి. మనం రెండు చేతులు ఎత్తి దండం పెట్టాలండి ఆయనకి. మరొకటి వరద అనేది మనకు చాలా ఇబ్బందిగా ఉంది. వరద అనేది ఆయన దగ్గరుండి మన ప్రతి ఒక్క కార్యకర్తలను పెట్టి దగ్గరుండి పనులు చేపించి ప్రతి ఒక్క సందుల్లో వీధుల్లో తిరుగుతున్నారు అందరూ. పాలు అనేది పాలు రావట్లేదు, గ్యాస్ లేదు. ప్రతి ఒక్కళ్ళు కార్యకర్తలు కూడా తీసుకుని వచ్చి మనకి చేస్తున్నారండి. సేవ అనేది చాలా బాగా చేస్తున్నారండి. చంద్రబాబు నాయుడు గారికి రెండు చేతులు అయితే దండం పెడుతున్నామండి. చాలా బాగా చేస్తున్నారు సార్. సార్ మీరు సూపర్ సార్, హ్యాండ్స్ ఆఫ్. ఇంకా చాలా బాగా చేయాలని మేము కోరుకుంటున్నామండి స్థానికులుగా.
వరద ఇప్పుడిప్పుడే తగ్గుముఖం పడుతున్న నేపథ్యంలో ప్రజలు కూడా కొంత సంతోషం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎట్లా ఉందండి ఇప్పుడు వరద గత నాలుగు రోజులు పోయి?
బ్రహ్మాండంగా ఉందండి, ఇబ్బంది ఏం లేదు. ఫస్ట్ రెండు రోజులు ఇబ్బంది పడ్డాం కానీ మిగతా అన్ని రోజులు వద్దంటే ఫుడ్, వద్దంటే పాల ప్యాకెట్లు కానీ ఏదైనా సరే ఎక్సలెంట్గా ఉంది, ఇబ్బంది ఏం లేదు. ఏం ప్రాబ్లమ్స్ ఎవ్వరికి ఒక్కరికి కూడా ప్రాబ్లం లేదు. ప్రతి ఒక్కరికి ఒకటికి రెండు సార్లు పిలిచి తీసుకోండి తీసుకోండి అంటున్నారా కానీ ఒకటని మినిమం ఒకటని రెండు అనేది ఏమీ లేదు. అన్లిమిటెడ్గా ఇచ్చారు అంతే, ఇంకేం లేదు. రాత్రి కూడా లీటర్ ప్యాకెట్లు ఇచ్చారు, రెండేసి రెండు గంట రెండు మూడు గంట మూడు ప్యాకెట్లు ఇచ్చారు. ఇబ్బంది లేదు, ఫుడ్ గిడ్డు ఏం ఇబ్బంది లేదు, ఫస్ట్ క్లాస్గా ఉంది.
ఇప్పుడు ఈ ప్రాంతంలో ఇంకా ముంపు అనేది ఉందండి, వరద నీరు ఏమైనా తగ్గిందా?
వరద నీరు కొంచెం ఇప్పుడిప్పుడే తగ్గుతోంది. రాత్రి నుంచి కొంచెం మళ్ళా రాత్రి వాన పడింది కాబట్టి రాత్రి నుంచి ఇప్పుడిప్పుడే కొంచెం తగ్గి.